Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Aadhan Adhyatmika వీక్షకులందరికీ శుభాశీస్సులు. అక్టోబర్ పదిహేడవ తేదీ తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి సూర్యుడు తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. దీన్ని tula sankramanam అంటారు. సూర్యుడి tula sankramanam వల్ల విశేషంగా నెల రోజుల పాటు అదృష్టం కలిసి రాబోతున్నటువంటి మూడు రాశులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అక్టోబర్ పదిహేడు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి సూర్యుడి sankramanam జరుగుతోంది. సూర్యుడు ప్రతి నెలలో ఒక రాశిలో నుంచి ఇంకో రాశిలోకి మారతాడు. దీన్ని sankramanam అంటారు. అక్టోబర్ పదిహేడు తెల్లవారుజామున మూడు నలభై ఐదుకి సూర్యుడు తులారాశిలోకి వెళుతున్నాడు కాబట్టి దీన్ని tula sankramanam అన్నారు. ఇలా సూర్యుడి tula sankramanam జరగటం అనేది పన్నెండు రాసుల్లో మూడు రాసుల వాళ్ళకి నెల రోజుల పాటు విశేషమైనటువంటి అదృష్టాన్ని, లాభాన్ని కలిగింపజేస్తుంది. ఆ రాసులు ఏంటనే విషయాన్ని మనం పరిశీలిస్తే జ్యోతిష శాస్త్రంలో గోచార గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, ఎప్పుడైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, పదో రాశిలో కానీ, పదకొండో రాశిలో కానీ సూర్యుడి సంచారం ఉన్నట్లయితే ఆ సూర్యుడి సంచారం అద్భుతమైనటువంటి లాభాన్ని కలిగింపజేస్తుందని, అదృష్టాన్ని తెచ్చిపెడుతుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ప్రస్తుతం సూర్యుడు అక్టోబర్ పదిహేడు తులారాశిలోకి వెళుతున్నాడు కాబట్టి పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వాళ్ళకి అదృష్టం కలిసొస్తుంది, ఐశ్వర్యం కలిసొస్తుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఆ నాలుగు రాసుల్లో మొట్టమొదటి రాశి సింహరాశి. ఎందుకంటే సింహరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సింహం, కన్య, తుల. సూర్యుడు తులారాశిలోకి వెళ్ళాడు. సింహరాశి వాళ్ళకి సూర్యుడు మూడో సంచారం చేస్తున్నాడు కాబట్టి సింహరాశి వాళ్ళకి సోదరులతో ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి. అక్టోబర్ పదిహేడుకు ముందు సోదరులతో ఎన్ని గొడవలున్నా, సోదరీమణులతో ఎన్ని గొడవలున్నా అక్టోబర్ పదిహేడు నుంచి ఆ గొడవలన్నీ తొలగిపోతాయి. ప్రాపర్టీస్ పరంగా బ్రదర్స్తో, సిస్టర్స్తో ఉన్న గొడవలన్నీ తొలగిపోయి ప్రాపర్టీస్ బాగా కలిసి రావటానికి, భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవటానికి, మంచి రేటుకు అమ్ముకోవటానికి అక్టోబర్ పదిహేడు నుంచి సింహరాశి వాళ్ళకి నెల రోజుల పాటు బలం ఉంది. అలాగే సూర్యుడి tula sankramanam వల్ల విపరీతంగా అదృష్టం కలిసి రాబోతున్నటువంటి రెండో రాశి వృషభ రాశి. ఎందుకంటే వృషభ రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల. సూర్యుడి మార్పు జరిగినటువంటి, సూర్యుడి sankramanam జరిగిన తులారాశి ఆరో రాశి అవుతుంది. అంటే వృషభ రాశి వాళ్ళకి సూర్యుడు ఆరో సంచారం చేస్తున్నాడు. సూర్యుడు ఆరో సంచారం బ్రహ్మాండంగా యోగిస్తుంది. కాబట్టి వృషభ రాశి వాళ్ళకి ఈ ఆరో సంచారం వల్ల అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. అక్టోబర్ పదిహేడు ముందున్న అనారోగ్య సమస్యలు ఏవి కూడా వృషభ రాశి వాళ్ళకి అక్టోబర్ పదిహేడు నుంచి ఉండవు.
అలాగే అప్పుల నుంచి బయటపడతారు. పెద్ద మొత్తంలో అప్పులున్నా సరే వృషభ రాశి వాళ్ళకి అవసరానికి ధనం సమకూరి అక్టోబర్ పదిహేడు తర్వాత నెల రోజుల్లో ఆ పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల నుంచి బయటపడతారు. భయంకరమైన శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు. బహిర్గత శత్రువులు, అంతర్గత శత్రువులు నశించిపోతారు. రోగ రుణ శత్రు బాధలన్నీ కూడా వృషభ రాశి వాళ్ళకి తొలగిపోతాయి. బ్రహ్మాండంగా అదృష్టం అనేది వృషభ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది. ఆ తర్వాత సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించటం వల్ల నెల రోజుల పాటు అదృష్టం పట్టబోతున్నటువంటి మూడో రాశి మకర రాశి. దానికి కారణం ఏంటంటే మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల. సూర్యుడి సంక్రమణం జరిగిన తులారాశి మకర రాశి వాళ్ళకి పదో రాశి అవుతుంది. అంటే మకర రాశి వాళ్ళకి పదో స్థానంలో సూర్యుడి సంచారం చేస్తున్నాడు. ఇది చాలా అద్భుతమైన సంచారం. ఎందుకంటే పదో స్థానం అనేది ఉద్యోగంలో ప్రమోషన్లను ఇస్తుంది. సంవత్సరాల తరబడి ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న మకర రాశి వాళ్ళకి అక్టోబర్ పదిహేడవ తేదీ తర్వాత నెల రోజుల్లోనే బ్రహ్మాండమైన ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్తో కూడిన ఇంక్రిమెంట్, కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్ అయ్యే యోగం మకర రాశి వాళ్ళకు ఉంది. అలాగే మకర రాశి వాళ్ళు ఎవరైనా సరే గవర్నమెంట్ సెక్టార్లో ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటే అక్టోబర్ పదిహేడు తర్వాత నెల రోజుల్లో చేయండి. ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా పరీక్షలు రాసినా కూడా బ్రహ్మాండమైన ర్యాంక్ వచ్చే యోగం మకర రాశి వాళ్ళకి అక్టోబర్ పదిహేడు తర్వాత ఉంది. ఎందుకంటే సూర్యుడు పదో ఇంట్లో సంచారం చేస్తున్నాడు. దశమంలో పదో ఇంట్లో సూర్యుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ ఇస్తాడు, ఖచ్చితంగా ప్రమోషన్ ఇస్తాడు. కాబట్టి గవర్నమెంట్ జాబ్ పరంగా, ప్రమోషన్ల పరంగా, వృత్తిపరంగా టాప్ పొజిషన్కి వెళ్ళే యోగం మకర రాశి వాళ్ళకి అక్టోబర్ పదిహేడు తర్వాత ఉంది. అలాగే tula sankramanam వల్ల నెల రోజుల పాటు అక్టోబర్ పదిహేడు నుంచి అదృష్టం పట్టబోతున్నటువంటి ఆఖరి రాశి నాలుగో రాశి ధనుస్సు రాశి. ఎందుకంటే ధనుస్సు రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు సూర్యుడి సంక్రమణం జరిగిన తులారాశి పదకొండో రాశి అవుతుంది. అంటే ధనుసు రాశి వాళ్ళకి లాభస్థానంలో సూర్యుడి సంచారం చేస్తున్నాడు. జ్యోతిష శాస్త్రంలో పదకొండో స్థానాన్ని లాభస్థానం అంటారు. అన్నీ లాభమే, ఆర్థిక పరంగా లాభం, ఆరోగ్యపరంగా లాభం, కుటుంబ పరంగా లాభం, అన్ని రకాలుగా నెల రోజుల పాటు ధనుసు రాశి వాళ్ళకి పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. కాబట్టి అక్టోబర్ పదిహేడు తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాలకి సూర్యుడు తులారాశిలోకి మారటం వల్ల, tula sankramanam వల్ల విశేషంగా అదృష్టము ఐశ్వర్యము కలిసి వచ్చి అఖండ కార్యసిద్ధిని పొందబోతున్నటువంటి నాలుగు రాశులు సింహరాశి, వృషభ రాశి, మకర రాశి, ధనుసు రాశి. ఈ నాలుగు రాశుల వాళ్ళు విపరీతమైనటువంటి అదృష్టాన్ని అందిపుచ్చుకోవటానికి సిద్ధంగా ఉండండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే Aadhan Adhyatmika ఛానల్ని తప్పకుండా చూడండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.